వేకువ వాక్యము, the first word, తెల్లవారుజామున ధ్యానం కొరకై రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనములో చివరి మాట, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. మన జీవితంలో ప్రతి దినము కూడా ఒక యుద్ధమే. వ్యక్తిగతంగా హృదయంలో జరిగే అంతర్యుద్ధాలు ఒకటైతే, కుటుంబ కలహాలు పరిస్థితులను బట్టి జరిగే యుద్ధాలు ఒకటైతే, చేస్తున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనుల్లో జరిగే యుద్ధాలు ఒకటైతే, ఆత్మీయ జీవితాల్లో, సంఘాల్లో, సహవాసాల్లో జరిగే యుద్ధాలు, అంతేకాదు సమాజంలో లోకస్తులైన ప్రజలతో కూడా అనేక యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. మనము మామూలుగా ఉన్న ఇతరులు మన మీదకి యుద్ధం చేయటానికి వచ్చేవారుగా ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలాసార్లు అనిపిస్తుంది, అన్యుడిగా నేను ఉంటే, దేవుణ్ణి ఎరక్కపోయి ఉంటే నేను కూడా వాళ్ళలాగా పోట్లాడేవాడిని, మాట్లాడేవాడిని అంటాం. కానీ ప్రియులారా, మనకున్న గొప్ప ఆధిక్యత ఏంటంటే మనం మాట్లాడాల్సిన పని లేదు, మనం పోట్లాడాల్సిన నిమిత్తం లేదు, మనం యుద్ధం చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. దేవుని ప్రజలుగా మన మీదకు వస్తున్న పోరాటాలు, యుద్ధాలు, కలహాలు, ప్రతి పరిస్థితిలో మనం ఉండవలసిందల్లా, చేయవలసిందల్లా ఓరకుండి చూడటమే. దేవుడే అనే మాట ఇది చాలా గొప్ప మాట. మీరు కాదు, దేవుడే జరిగించును. ఈరోజు నీ ముందున్న కార్యము, నీ ముందున్న ప్రయత్నము, నీ ముందున్న పని, నీ ముందున్న పరీక్ష ఏదైనా కావచ్చు, అది చేసేది నువ్వు కాదు, దేవుడే. దేవుడే చేస్తాడు. తన ప్రజల విషయంలో గాడ్ ఎలోన్, దేవుడే చేసే కార్యాలు కొన్ని చూసినట్లయితే, అందుకని ఆదికాండం 22:8లో ఇస్సాకు తండ్రి దహనబలికి గొర్రెపిల్ల ఏది అన్నప్పుడు, నా కుమారుడా దేవుడే చూసుకుంటాడు అన్న గొప్ప మాట ఎంత గొప్ప విజయంలోకి, గొప్ప నిరీక్షణలోకి వారిని తీసుకెళ్ళిందో మనకు తెలుసు. కాబట్టి మన పరిస్థితుల్లో కూడా ఏది వచ్చినప్పుడు కూడా మనము నిరీక్షణతో, ధైర్యంతో చెప్పాల్సిన మాట దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడని. దేవుడు ఏం చేస్తాడు, ఏం చూసుకుంటాడు అంటే బైబిల్లో కొన్ని విషయాలు మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి ఆదికాండం 41:16లో ఫరో ఎదుట యోసేపు నిలబడినప్పుడు, నువ్వు కలభావానికి ఉత్తరం చెప్తావంట కదా అంటే, యోసేపు అన్న ఒక గొప్ప మాట, నేను కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చెను.
ఈ దినాన నువ్వు ఎవరికైనా సమాధానం చెప్పాలన్నా, నువ్వు నిలబడుతున్నావంటే నువ్వు భయపడొద్దు. యవన బిడ్డలారా, మీ చదువులు చూసి భయపడొద్దు, మీ స్కూలు కాలేజీ చూసి భయపడొద్దు, ఆస్తులు చూసి భయపడొద్దు, పరీక్షలు చూసి భయపడొద్దు. దేవుడే సరైన జవాబులు రాయటానికి, చెప్పటానికి మీకు సహాయం చేస్తాడు. ఇది మొట్టమొదటిది, దేవుడే ఉత్తరం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతములు 12:18లో నీ దేవుడే నీకు సహాయము చేయును. రెండవది, దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే ఉత్తరం ఇచ్చేవాడు, దేవుడే సహాయం చేసేవాడు. అంటే నీకు సహాయం చేయటానికి ఎవరూ రారు, వచ్చినా సరిపోదు. దేవుడే నీకు నీ ఆరోగ్య విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ సమస్య విషయాలలో, నీ కోర్టు కేసుల విషయంలో, అది ఏదైనా సరే దేవుడే సహాయం చేస్తాడు. ఇది రెండవది. మూడవదిగా మనం చూసినట్లయితే అదే అంటాడు అక్కడ కీర్తన 54:4లో, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు అంటాడు రెండవదిగా. మూడవది మనం చూసినట్లయితే కీర్తన 68వ కీర్తన 19వ వచనములో దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. మూడవదిగా దేవుడే రక్షిస్తాడు. ఏ తెగులు రాని, ఏ అపాయం రాని, ఏ శత్రువు రాని భయపడొద్దు, మౌనంగా ఉండి చూడు, నోరు కూడా తెరవద్దు, ప్రభువే మాట్లాడతాడు. శత్రువు ఒక దారిలో వచ్చి 7 దారులు గుండా పారిపోతాడని రాయబడి ఉంది. ఇది మూడవది. నాలుగవదిగా చూస్తే కీర్తన 68:35లో దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించేవాడు. నాలుగవది, దేవుడే నీకు బలమిస్తాడు. ఇప్పుడు నువ్వు బలహీనుడివైపోయినా, ఇప్పుడు నీకు శక్తి లేకపోయినా దేవుడే నీకు బలాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, ఐదవదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి మొదటి థెస్సలొనీక 5:23లో సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరుస్తాడు. ఐదవది, దేవుడే నీకు సంపూర్ణత ఇస్తాడు నీ ఆత్మీయ జీవితానికి, నీ పరిశుద్ధతకు, నీ విశ్వాసానికి. ఇంకా చెప్పాలంటే నీ జీవితంలో ఉన్న కొరతలు, అక్కరలు, అవసరతలన్నీ తీర్చి నీకు సంపూర్ణత ఇచ్చేవాడు దేవుడే. ఇది ఐదవదిగా చూస్తున్నాం. ఆరవ మాట చూస్తే ఫిలిప్పీ 2:13లో మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. ఏ కార్యం అవ్వట్లేదు అనుకుంటున్నావో, ఒకవేళ ఏ కార్యము చెడిపోయింది అనుకుంటున్నావో, నష్టపోయాను అనుకుంటున్నావేమో, బిడ్డల జీవితం పాడైపోయింది అనుకుంటున్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, కార్యమే కాదు, దేవుడు ఆ కార్యాన్ని ఘనపరిచి సరిచేసి కార్యసిద్ధి కలుగు చేసేవాడుగా ఉన్నాడు. ఇది ఆరవది. ఏడవది, చివరి మాట మనం చూస్తే కీర్తన 75వ కీర్తన 7వ వచనం, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఏడవదిగా దేవుడే తీర్పు తీరుస్తాడు. అన్యాయం చేయబడుతున్నావేమో, నిందించబడుతున్నావేమో, ఊరుకూరుకనే బాధ పెట్టబడుతున్నావేమో, ఏమి చేయకుండానే అన్నీ నిన్ను అంటున్నారేమో, నిర్నిమిత్తంగా శ్రమ పడుతున్నావేమో. ప్రియ సహోదరుడా సహోదరి, ఎంత కష్టపడినా ఫలితం దొరకట్లేదేమో, నీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇంకొకళ్ళు పొందుతున్నారేమో. బాధపడొద్దు, దిగులు పడొద్దు. అన్ని కష్టపడి కూడా పోగొట్టుకున్నావేమో. ఒక దినం వస్తుంది, దేవుడే తీర్పు తీర్చి నీకు న్యాయం చేస్తాడు. కాబట్టి ఈ దినాన నీ జీవితంలో విశ్వాసంతో చెప్పాల్సిన మాట దేవుడే అని. ఈ అనుభవంతో ప్రభు కొరకే నమ్మకంగా ఉండి అలాగ జీవించడానికి ప్రభు మనకు సహాయపడునుగాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. తెల్లవారు వేకువ వాక్యం, the first word of day. ప్రభా, మీరు మాట్లాడుతూ వచ్చారు, దేవుడే జరిగించును అని. మీరేమేమి జరిగిస్తారో నీ ప్రజల జీవితంలో, అది నన్ను యెహోషాపాతు దినాల్లో మీరే యుద్ధం చేసి నీ ప్రజలకు విజయం ఇచ్చినట్లుగా ఈ దినాల్లో కూడా నీ ప్రజలకు మీరు అన్నీ ఇస్తారు. అలాంటి నిరీక్షణ విశ్వాసంతో నీ బిడ్డలు ఈ మాటలు వింటుండగా మీరు కార్యం జరిగించి మహిమను పొందమని కృతజ్ఞతాస్తుతులు వందనాలు నీకే చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, మా ప్రియ ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.